హాయ్ అందరికీ, ఈ వీడియోలో నేను ఉలవ మొలక సాంబార్ ఎట్లా చేయాలి అని చూపిస్తాను. సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. మన హోమ్ స్టైల్లో చేద్దాం. ఫస్ట్ నేను ఇక్కడ ఇంట్లోనే ప్రిపేర్ చేసిన ఉలవ మొలక తీసుకుంటున్నా. ఓవర్ నైట్ సోక్ చేసి వన్ డే పెడితే స్ప్రౌట్స్ రెడీ అయిపోతుంది. ఈ స్ప్రౌట్స్లో చాలా ప్రోటీన్ అండ్ ఫైబర్ ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఫస్ట్ మనము మసాలా రెడీ చేసుకోవాలి. ఒక మిక్సీలో ఒక గిన్నె ఎండు కొబ్బరి తురుము, ఒక ఐదు ఆరు ఎండుమిర్చి, కారం పౌడర్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు, చెక్క లవంగం కొన్ని, అండ్ ఒక గార్లిక్, ఒక ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టమోటో అండ్ కొంచెం జింజర్, కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక కొంచెం టర్మరిక్ పౌడర్ అండ్ ఈ కొరియాండర్ పౌడర్ ఉంటుంది కదా, ఆ కొరియాండర్ పౌడర్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే మనకు మసాలా రెడీ అయిపోతుంది. ఇంకా మసాలా రెడీ అయ్యాక స్ప్రౌట్స్ని మంచిగా కడుక్కొని ఒక కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో మనము ఆవాలు అండ్ కరివేపాకు కూడా వేసుకొని, ఈ రెసిపీ మనం కుక్కర్లో చేసుకుంటేనే ఈజీగా ఉంటుంది. గిన్నెలో చేసుకుంటాం అనుకుంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ ఇది. సో అందుకే కుక్కర్లోనే చేయనీకి ట్రై చేయండి. ఆవాలు చిటపటలాడాక మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా, దాన్ని కూడా యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ అంతా పైకి వచ్చేలాగా. మసాలా అంతా ఫ్రై అయ్యాక మనము ఆల్రెడీ ఉలవ మొలక కడిగి పెట్టుకుంటాం కదా, అది కూడా యాడ్ చేసుకొని సరిపడా వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు వేసి ఇంకా విజిల్ కుక్కర్ మూత పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. మనకి సాంబార్ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది అసలు. దీని ముందు చికెన్ మటన్ కూడా పనికిరాదు, అంత టేస్టీగా ఉంటుంది. హాట్ రైస్తో గీ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది recipe. If you like this recipe like చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ టైం ఇంకా ఇంకా టేస్టీ హోమ్ రెసిపీస్తో వస్తాను. స్ప్రౌట్స్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి అనే వీడియో కూడా నేను చేశాను, అది షార్ట్స్లో ఉంటుంది. మీకు కావాలంటే పోయి చూడండి. చూసి ఇంట్లోనే ప్రిపేర్ ప్రిపేర్ చేసుకొని ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
నేనైతే రైస్తో కాదు, ముద్ద, రాగి ముద్ద ఉంటుంది కదా, దాంతో ట్రై చేశాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఈ స్ప్రౌట్స్ ఎట్లా ప్రిపేర్ చేయాలి అని ఒక షార్ట్ వీడియో పెట్టిన, దానికి నా ఛానల్లో ఫస్ట్ టైం ఒక వన్ కే వ్యూస్ వచ్చాయన్నమాట. అంటే నేను వాయిస్ ఓవర్ ఇచ్చి చేసిన వీడియోకి first time one K views వచ్చాయి. అది స్ప్రౌట్స్ ప్రిపేర్ చేసిన వీడియోకి అనమాట. అందుకే ఈ రెసిపీ కూడా నేను షేర్ చేస్తున్నాను. సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. Bye bye.